హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sathwika Recipes. ఈరోజు చేయబోయే రెసిపీ బియ్యంతో చట్నీ అండి. దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి వేసుకొని వేంపుకోవాలి. ఎండుమిర్చి వేగాక మరో గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక కప్పు బియ్యం వేసుకొని వేంపుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపప్పు వేంపుకోవాలి. శనగపప్పును కూడా దూరగా వేంపుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఒక ఎల్లిగడ్డను పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. 2 స్పూన్ల జీలకర్రను చేతితో నలిపి వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఒక గిన్నెలో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, 7-8 ఎల్లిపాయలు, 3 పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపు వేసుకోవాలి. ఎంతో రుచికరమైన బియ్యంతో చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.